ఈరోజు మా పాప స్కూల్లో పీటీఎం ఉంటే వెళ్ళాను. పీటీఎం అంటే పేరెంట్స్ teachers మీటింగ్. ఎందుకు చెప్తున్నానంటే నాకు కూడా ఈరోజే తెలిసింది ఫుల్ ఫామ్. ఎందుకంటే నాలాగా తెలియని వాళ్ళ కోసమని నేను ఫుల్గా చెప్తున్నా. పేరెంట్స్ టీచర్ మీటింగ్ అన్నమాట. సో మా పాప మార్క్స్ చూసి నేను నిజంగా మైండ్ బ్లోయింగ్ అయింది. ఎందుకు ఇటా అంటున్నానో మీరేమైనా ఊహించగలరా? అంటే మార్క్స్ ఎక్కువ వచ్చినాయా తక్కువ వచ్చినాయా? నా ఎక్స్ప్రెషన్ బట్టి చూస్తే మీకు ఏదో ఒక క్లారిటీ వచ్చి ఉంటుంది. నేను చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా పేరెంట్స్ మీటింగ్ అటెండ్ అవ్వాలి. ఎందుకంటే మన పిల్లలు ఎలా చదువుతున్నారో తెలుసుకోవడం కూడా మన బాధ్యత. అండ్ ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మేడంని అడగొచ్చు. నేను వెళ్ళినప్పుడు ఒక ఆవిడ అంటుంది, మ్యామ్ నాకు ఈ షీట్ వద్దు, తను రాసిన పేపర్స్ ఇవ్వని అడిగింది. అది కూడా కరెక్టే కదా, మా పిల్లలు చదవరు, ఇన్ని మార్క్స్ ఎలా వచ్చాయో మాకు డౌట్గా ఉంది మేడం అని అంటుంది. అది విన్నాక నాకు ఆ డౌట్ వచ్చింది, నిజంగానే ఆ షీట్ ఎవరికి అవసరం, వాళ్ళు ఎలా రాసారో, వాళ్ళ రైటింగ్ ఏంది అని మనం కూడా తెలుసుకోవాలి, పిల్లలు ఏ విధంగా చదువుతారని. దాన్ని బట్టే మనం ఒక ఒపీనియన్కి రావాలి. అండ్ ఇంట్లో పేరెంట్స్ కూడా కొంచెం పిల్లల మీద కాన్సన్ట్రేషన్ చేయండి. చేయమన్నా కదా అని కొట్టొద్దు. మేడం ఫీజు గురించి అడుగుతుంటే కార్డ్స్ తీసుకుని వచ్చిన మేడం పే చేస్తాను. అండ్ మీరు కూడా మా వీడియోస్కి ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. వ్యూస్ చాలా తక్కువ వస్తున్నాయి, కొంచెం బాధ అనిపిస్తుంది, డిసప్పాయింట్ అనిపిస్తుంది. సో నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే please comment, subscribe.
Hi. నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే
Like, share, comment, subscribe please.